Hi friends, welcome to my channel. Postal శాఖ నుంచి మనకు ఒక భారీ రిక్రూట్మెంట్కి Notification రిలీజ్ అయిందండి. 21,413 పోస్టులు. దీనికి మినిమం 10th class అర్హత సరిపోతుందన్నమాట. 10th pass అయ్యి మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అన్నీ కూడా Permanent జాబ్స్ అండి. అండ్ ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీ సొంత రాష్ట్రంలోనే ఉద్యోగం కూడా ఉంటుంది రెండు రాష్ట్రాల వాళ్ళకి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఆన్లైన్లో అప్లై చేయాలంటే మనం వెళ్ళాల్సిన Website indiapostgdsonline.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. ఇక్కడ మీకు స్టార్టింగే చూడండి, notification, registration, apply online, fee payment అన్నీ కూడా వస్తున్నాయి. మీకు Notification కావాలంటే ఇక్కడ క్లిక్ చేయాలి. రిజిస్టర్ చేసుకోవాలంటే ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు కింద స్క్రోల్ అవుతుంది కూడా, GDS online engagement schedule జనవరి 2025 అని. పోస్టులు చూడండి, 21,413 పోస్టులకి ఇస్తున్నారు. Application submission start date, end date కూడా మీకు ఇక్కడే డిస్ప్లేలో ఇచ్చేస్తున్నారు అనమాట. 10th ఫిబ్రవరి నుంచి, అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. 3rd March వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు రిజిస్టర్ చేసుకోవాలంటే ఇది క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తరువాత మీరు అప్లై ఆన్లైన్ అని క్లిక్ చేసి మీరు రిజిస్ట్రేషన్ డీటెయిల్స్తో నంబరు, తర్వాత మీకు సర్కిల్ ఎక్కడ వస్తుందో అది ఇచ్చి సబ్మిట్ అని క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ వస్తుంది. తర్వాత ప్రిఫరెన్సెస్, తర్వాత ప్రింట్ అప్లికేషన్, ఈ ఆప్షన్స్ అన్నీ ఫిలప్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఫీ పేమెంట్కి ఇక్కడికి వెళ్ళాలి. సో ఇప్పుడు నాకు Notification కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నానండి. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Government of India, Ministry of Communication, Departments of Post నుంచి మనకి Notification రిలీజ్ అయింది. పోస్టల్ శాఖ అనమాట. ఎవరికి అంటే Gramin Dak Sevak GDS online engagement schedule జనవరి 2025. వీళ్ళకి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మనం వెళ్ళాల్సిన Website indiapostgdsonline.gov.in. మనం ఏదైతే వచ్చామో సేమ్ Website అనమాట. అందులోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా కూడా నేను ఇప్పుడు ఎలా అనేది చూపించాను లింక్స్, ఆ విధంగా వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. Registration and submission of online applications 10th February already start అయిపోయింది. మార్చ్ 3 వరకు టైం ఇస్తున్నారు. 1 మంత్ టైం ఇస్తున్నారు. సో మార్చ్ 3 వరకు మీకు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది అప్లై చేసేసుకున్న తర్వాత మీకు ఏమైనా కరెక్షన్స్ ఉంటే ఎడిట్ చేయాల్సి వచ్చిన 6th నుండి 8th వరకు, మార్చ్ 6th to 8th మీరు కరెక్షన్స్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఇస్తున్నారనమాట. ఇక్కడ చూడండి details, branch post master BPM post ఉంది. దానికి జాబ్ ప్రొఫైల్ ఏముంటుంది, day to day postal operations of branch post office and India Post Payment Banks, తర్వాత in a manner prescribed by the department. అంటే మీకు డే టు డే వర్క్స్ ఏముంటాయో అన్నీ కూడా ఆ ఫార్మాట్లో చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చదువుకోవచ్చు, ఇవన్నీ కూడా చూసుకోండి. తర్వాత assistant branch post master ABPM, దీనికి కూడా మీకు sale of stamps, stationery, conveyance, delivery of mail at door step, exchange the mail with account office ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. నెక్స్ట్ డాక్ సేవక్ వచ్చేసి మీకు sale of stamps, stationery, conveyance, delivery of mail at door step, deposits, payments, other transactions of IPPB and any other duties. ఇలాగ పోస్ట్ మాస్టర్ చెప్పినవి, సబ్ పోస్ట్ మాస్టర్ చెప్పినవి ఇవన్నీ చేయాల్సి ఉంటుందన్నమాట. మీకు ఎమాల్యుమెంట్స్ ఎలా ఉంటాయంటే BPM పోస్ట్కి 12,000 మీకు అలవెన్సెస్ కాకుండా బేసిక్ పే 12,000 ఉంటుందండి. అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు 18,000 to 19,000 salary వస్తుందన్నమాట. అదేవిధంగా ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 40 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే కనుక 45 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళు 43 ఇయర్స్ వరకు, అదేవిధంగా డిజబిలిటీస్ 50 ఇయర్స్ వరకు. తర్వాత డిజబిలిటీస్ని బట్టి మళ్ళీ మీ కేటగిరీని బట్టి ఇస్తున్నారు. మీరు ఇవన్నీ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి దీనికి అంటే ఇక్కడ చూడండి, 10th standard with passing marks in mathematics and English conducted by any recognized board. So మీకు 10th స్టాండర్డ్లో ఇంగ్లీషు మ్యాథ్స్ మార్క్స్ ఉంటాయి కదా, ఆ మార్క్స్ పాస్ అయితే చాలని చెప్తున్నారు క్లియర్గా. సో ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఓన్లీ 10th class pass అయ్యి మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే లోకల్ లాంగ్వేజ్ కంపల్సరీ రావాలన్నమాట. 10th స్టాండర్డ్లో మీకు అది ఉండాలి. అంటే లోకల్ లాంగ్వేజ్ ఇప్పుడు మనకి తెలుగు కాబట్టి 10thలో మీకు ఆ తెలుగు అనేది సబ్జెక్ట్ కంపల్సరీ ఉండాలి. ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. ఇందాక మనం చెప్పాము ఎలా అప్లై చేసుకోవాలో. ఇండియా పోస్ట్ gdsonline.gov.inకి వెళ్ళి మీకు అన్ని స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ క్లియర్గా ఉన్నాయి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి, తర్వాత రీలాగిన్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి పేమెంట్ చేసి అప్లై చేయాలన్నమాట. డాక్యుమెంట్స్ ఏమేమి అప్లోడ్ చేయాలో కూడా మీరు ఫస్ట్ నోటిఫికేషన్ చెక్ చేసుకుంటే మీకు అన్నీ క్లియర్గా తెలుస్తాయి, ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే దీనికి ఎలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్గా మీ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. Merit list will be prepared on the basis of marks obtained అన్నారు కదా, ఎక్కడ ఇన్ సెకండరీ స్కూల్ ఎగ్జామినేషన్ అంటే మీ 10thలో మార్క్స్ని బేస్ చేసుకొని మాత్రమే వాళ్ళు తీసుకుంటారనమాట డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా. ఈ గ్రేడ్స్ అన్నీ మీరు చూసుకోండి ఎలా ఉంటాయి ఏంటనేది, ఏమేమి అప్లోడ్ చేయాలి అన్నీ క్లియర్గా ఇస్తున్నారు. ఒకసారి చదివి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుంది అప్లికేషన్ ప్రాసెస్. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే female candidates, SC, ST and PWBD candidates ఎవరున్నారో And trans women వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు లేదండి, ఎగ్జామ్టెడ్. రిమైనింగ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా 100 రూపీస్ పే చేస్తే చాలు. వాళ్ళకు కూడా తక్కువే ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. లోకల్ లాంగ్వేజ్ కావాలన్నారు కదా, list of local language for GDS engagement, ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళది ఆ లోకల్ లాంగ్వేజ్ మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి తెలుగు ఉంది, రిమైనింగ్ వాళ్ళది మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ తెలంగాణ వాళ్ళకి కూడా తెలుగు లోకల్ లాంగ్వేజ్ ఉంటుందన్నమాట. ఉంది కాబట్టి ఇది కంపల్సరీ రావాలి. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. మినిమం 10th class అర్హతతో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి అది కూడా మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ ఉంటుంది. ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.